Phone tapping కేసులో వాంగ్మూలం ఇవ్వటానికి సిట్ కార్యాలయానికి చేరుకున్నారు TPCC chief Mahesh Kumar Goud. Mahesh Kumar Goud SIT ఎదుట తన వాంగ్మూలం ఇవ్వనున్నారు. దీన్ని సిట్ అధికారులు రికార్డ్ చేయనున్నారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. సిట్ కార్యాలయానికి పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ చేరుకున్నారు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చు. ఫోన్ ట్యాపింగ్ కేసులో TPCC చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సాక్షిగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన సిట్ కార్యాలయానికి చేరుకున్నారు. వాంగ్మూలాన్ని సిట్ అధికారుల ముందు మహేష్ కుమార్ గౌడ్ ఇవ్వనున్నారు. తాజా సమాచారంతో మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ దుమారం రేపుతున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో ఈరోజు సాక్షిగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కొద్దిసేపు క్రితమే జూబ్లీహిల్స్ లో పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారుల ముందు విచారణకు హాజరు కావడం జరిగింది. ఈ రోజు కేవలం అతను సాక్షిగా మాత్రమే పోలీసులు విచారణకు పిలిచారు. అయితే అతని వాంగ్మూలం సేకరించిన తర్వాత ఇందులో హై విట్నెస్ గా మహేష్ కుమార్ కూడా గౌడ్ కూడా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో మొదటి నుంచి కూడా ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ తో పాటు మరోవైపు ప్రణీత్ రావు, రాధాకృష్ణరావు, అదేవిధంగా భుజంగరావు తిరుపతి అన్న వీరందరినీ కూడా అరెస్ట్ చేశారు. కానీ ఈ కేసులో అమెరికాలో ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఎట్టకేలకు హైదరాబాద్ తీసుకురావడం, ఆ తర్వాత ఇప్పటికీ 3 సార్లు సిట్ అధికారులు ప్రభాకర్ రావును విచారించి స్టేట్మెంట్ నమోదు చేస్తున్నారు. ఇక ఎలక్షన్ సమయంలో, ఉప ఎన్నికల సమయంలో కూడా అప్పట్లో ప్రతిపక్ష నేతలుగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ తో పాటు చాలా మంది ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ కావచ్చు, చాలా మంది ఫోన్లు ట్యాప్ చేసి ఎక్కడికక్కడ డబ్బులు మొత్తం కూడా పట్టుబడే విధంగా వీరందరూ కూడా చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగానే అరెస్ట్ అయినటువంటి నిందితుల కాల్ డేటాలో లభించినటువంటి 400 ఫోన్ నెంబర్ల పైగా అందులో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతల్ని సాక్షులుగా ఇందులో హై విట్నెస్ గా పెట్టడం జరిగింది. ఇందులో భాగంగానే వాళ్ళ యొక్క స్టేట్మెంట్ తీసుకొని ఇది రేపు కోర్టులో ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే ఈరోజు గద్వాల జెడ్పీ చైర్పర్సన్ గా ఉన్నటువంటి సరితతో పాటు మరోవైపు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఈరోజు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేస్తున్నటువంటి సిట్ కార్యాలయం ముందు హాజరు కావడం. ప్రస్తుతం అయితే ఒక్కసారిగా మహేష్ కుమార్ గౌడ్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కు వస్తున్నారని సమాచారం తెలుసుకున్నటువంటి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద సంఖ్యలో ఇక్కడ చేరుకున్నారు. మనం 10TV screen మీద చూడొచ్చు. ఎంపీ అనిల్ కుమార్ యాదవ్ కూడా ఇక్కడ చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. అనిల్ కుమార్ యాదవ్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. చాలా మంది కాంగ్రెస్ నేతలు చాలా మంది ఇక్కడ చేరుకున్నారు. అందరూ కూడా లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు వారందరూ కూడా అడ్డుకున్నారు. దీంతో కొంత స్వల్ప ఉద్రిక్తమైన వాతావరణం అయితే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద చోటు చేసుకుంది. చాలా మంది మాజీ కార్పొరేటర్లు, అదేవిధంగా లోకల్ గా ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు భారీ సంఖ్యలో జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద చేరుకున్నటువంటి దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. మొత్తం మీద జూబ్లీహిల్స్ పరిసర ప్రాంతంలో హెవీ ట్రాఫిక్ జామ్ అయినటువంటి విజువల్స్ కూడా మనం 10TV screen మీద మన కెమెరామెన్ నవీన్ చూపిస్తున్న దృశ్యాలు ఒకసారి చూసినట్లయితే చాలా మంది కార్యకర్తలు ఇక్కడ చేరుకున్నారు. వారందరూ కూడా కంట్రోల్ చేస్తున్నారు. చాలా మంది వెహికల్స్ మొత్తం కూడా పూర్తిగా జామ్ అయినటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. వారందరూ కూడా పోలీసులు నివారించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే సాక్షిగా స్టేట్మెంట్ టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ స్టేట్మెంట్ కూడా పోలీసులు నమోదు చేసుకున్నారు. అతని వాంగ్మూలం ఈ కేసులో చాలా కీలకంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఫోన్ ట్యాపింగ్ కేసులో అనేక ఆరోపణలు కూడా వినబడుతున్నాయి. అయితే ఎంక్వైరీ కమిటీ ఏదైతే రివ్యూ కమిటీ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు తాము మొబైల్స్ ని ట్యాప్ చేసినట్టు కూడా ఇప్పటికే కొంత ప్రాథమికంగా ప్రభాకర్ రావు స్టేట్మెంట్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ రివ్యూ కమిటీలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, ఆ రివ్యూ కమిటీకి ఆదేశాలు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, అసలు సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరన్న కోణంలో మాత్రం పోలీసులు అయితే దర్యాప్తు అయితే కొనసాగుతుంది. రివ్యూ కమిటీలో మనం చూడొచ్చు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, మరోవైపు తెలంగాణ చీఫ్ సెక్రటరీ కావచ్చు, అప్పట్లో డీజీపీగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, వీరందరూ కూడా రివ్యూ కమిటీలో మెంబర్స్ గా ఉంటారు. వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే ఎస్ఐబి చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ఈ ఫోన్ ట్యాప్ చేసినట్లు కూడా తెలుస్తుంది. వారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాము ఫోన్ ట్యాప్ చేస్తాము, ఈ రివ్యూ కమిటీలో తాను లేను, అయినప్పుడు కూడా రివ్యూ కమిటీ ఇచ్చినటువంటి ప్రొసీడింగ్స్ ఫాలో అయ్యానని మాత్రమే ప్రభాకర్ రావు చెప్తున్నారు. మరి రివ్యూ కమిటీకి ఆదేశాలు ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు, ఆ రివ్యూ కమిటీలో ఇంకా కీలక నేతలు ఎవరెవరు ఉన్నారు అన్న దానిపై కూడా పోలీసులు సిట్ అధికారులు మాత్రం దర్యాప్తు అయితే ముమ్మరంగా కొనసాగిస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం ఫోన్ ట్యాపింగ్ కేసులో రాధాకిషన్ రావుతో పాటు భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు, అదేవిధంగా ఇటీవల కాలంలో ఒక న్యూస్ ఛానల్ ఎండీగా ఉన్నటువంటి శ్రావణ్ కుమార్ సైతం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసి ఆయన యొక్క స్టేట్మెంట్ కూడా నమోదిస్తున్నారు. ఇటీవల కాలంలోనే ఈ కేసులో కీలక నిందితుడిగా ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి ఎస్ఐబి మాజీ చీఫ్ గా ఉన్నటువంటి ప్రభాకర్ రావు స్టేట్మెంట్ కూడా ఇప్పటికీ 3 సార్లు సిట్ అధికారులు నమోదు చేసుకున్నారు. ఈ రోజు మరొకసారి ప్రభాకర్ కూడా రమ్మన్నట్లు కూడా తెలుస్తుంది. ప్రభాకర్ రావుతో పాటు రేపు మరొకసారి భుజంగరావుని, ప్రణీత్ రావుని కూడా పోలీసు సిట్ అధికారులు విచారించి మరొకసారి క్రాస్ ఎగ్జామినేషన్ కూడా చేసే అవకాశం ఉంది. ఇప్పటికే చాలా మంది ఫోన్లు ట్యాప్ చేసి వీరందరూ కూడా చాలా మంది జీవితాల్లో చెలగాటమాడడానికి కూడా ఇప్పటికే అధికార పక్షంతో పాటు మరోవైపు చాలా మంది బీజేపీ నేతలు కూడా ఆరోపణలు చేస్తున్నారు. చాలా మంది బీజేపీ నేతల ఫోన్లు, కాంగ్రెస్ నేతల ఫోన్లు కూడా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం మొత్తం కూడా ఫోన్లు ట్యాప్ చేసి వారు ఎక్కడికక్కడ వారి యొక్క సమాచారాలు తెలుసుకునే ప్రయత్నం అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం చేసింది అనేటువంటి ఎలిగేషన్స్ పెద్ద ఎత్తున బహిర్గతమవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు టీపీసీసీ అధ్యక్షుడు తన ఫోన్ గతంలోనే ట్యాప్ అయిందని పోలీసులకు 2023 ఎలక్షన్ సమయంలో తన ఫోన్ ట్యాప్ అయిన సమాచారం ఫిర్యాదు చేశారు. మరోవైపు ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితుల జాబితాలో కూడా మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ నెంబర్ కూడా ఉంది కాబట్టి ఇందులో భాగంగానే ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ ని సిట్ అధికారులు విచారణకు పిలిచారు. సిట్ అధికారులు సాక్షిగా తన వాంగ్మూలం ఇవ్వాలని కోరిన నేపథ్యంలో మహేష్ కుమార్ గౌడ్ ఈ రోజు సిట్ అధికారుల ముందు సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడానికి మాత్రం ఇప్పటికే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో ఇంకా సాక్షిగా వాంగ్మూలం ఇస్తారు. మరి కాసేపట్లోనే మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం ఇచ్చిన తర్వాత దానికి సంబంధించిన వివరాలపై కూడా మీడియాతో మాట్లాడే అవకాశం. ప్రస్తుతం అయితే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ వద్ద కొంత కార్యకర్తలతో సందడి వాతావరణం నెలకొంది. చాలా మంది కార్యకర్తలు ఇక్కడికి చేరుకొని మహేష్ కుమార్ కి గౌడ్ కి మద్దతుగా కొన్ని నిదానాలు కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం అయితే వాంగ్మూలం మాత్రం సేకరిస్తున్నారు. మరి కాసేపట్లోనే మహేష్ కుమార్ గౌడ్ బయటకు వచ్చి మీడియాతో కూడా మాట్లాడి ఈ వివరాలకు సంబంధించిన వివరాలపై కూడా పూర్తిగా మీడియాకు కూడా తెలియజేసే అవకాశం ఉంది. హరీష,
ఎస్ సునీల్, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అన్నది తెలంగాణలో తీవ్ర దుమారాన్ని రేపింది. అయితే ఇప్పటి వరకు అంటే ఆల్రెడీ ప్రభాకర్ రావుని ఎంక్వైరీ చేస్తున్నారు కదా, అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి ఎటువంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి? ఎందుకంటే అనేక ఫోన్లు ట్యాప్ అయ్యాయని చెప్పేసి ఇటు బీజేపీలో కావచ్చు, అలాగే కాంగ్రెస్ పార్టీలో కూడా కొంతమంది నేతలు చెప్తూ ఉన్నారు తమ ఫోన్లు ట్యాప్ అయ్యాయని. ఈ నేపథ్యంలో ఎటువంటి కీలక విషయాలు బయటకు వస్తున్నాయి వ్యవహారానికి సంబంధించి?
ఎస్, మొదటి నుంచి కూడా ప్రభాకర్ రావే ఈ కేసులో కీలక సూత్రధారిగా ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటికే ప్రభాకర్ రావు కంటే ముందు అరెస్ట్ అయినటువంటి రాధాకృష్ణరావు కావచ్చు, ప్రణీత్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, తిరుపతి అన్న కావచ్చు, వీరందరూ అరెస్ట్ అయిన తర్వాత వారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ బేస్ చేసుకొని వారందరూ కూడా ఒకటి చెప్పారు, ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు తాము ఫోన్ ట్యాప్ చేశామని అధికారులు ఇప్పటికే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ నేపథ్యంలోనే ఎట్టకేలకు ప్రభాకర్ రావుని హైదరాబాద్కి తీసుకురావాలని దృఢ నిశ్చయంతో అటు రెడ్ కార్నర్ నోటీసుల వరకు కూడా పోలీసులు వెళ్లారంటే ఎంత సీరియస్ గా ఈ కేసులో వీరు పోలీసులు చూస్తున్నారో దీన్ని చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. రెడ్ కార్నర్ నోటీసులతో పాటు ఇప్పటికే court NBW warrant, non bailable warrant జారీ చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు సైతము ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లో కోరెంట్ స్టెప్ అంటే ఎలాంటి అరెస్టు చేయకుండా అతను మాత్రం ఖచ్చితంగా విచారణకు హాజరు కావాలని ఎప్పుడైతే సుప్రీంకోర్టు దేశ సర్వోన్నత న్యాయస్థానము ఆదేశాలు జారీ చేసిందో ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ ఎట్టకేలకు హైదరాబాద్ చేరుకున్నారు. ఇప్పటికీ 3 సార్లు ప్రభాకర్ రావుని ఈ కేసులో విచారించారు. మొత్తం ప్రభాకర్ రావు ఈ కేసులో కీలక సూత్రధారులు కాబట్టి అతను వస్తేనే ఈ కేసుకు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉందని సిట్ అధికారులు భావించారు. కాబట్టి ఇందులో భాగంగానే ప్రభాకర్ని కూడా విచారించారు. ఇంకా సాక్షుల స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. కాబట్టి త్వరలోనే ఈ కేసు మొత్తం కూడా పూర్తిగా ప్రొసీడింగ్స్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత కోర్టులో ఛార్జ్షీట్ ద్వారా ఈ కేసుని ఇప్పటికే ఒక ఛార్జ్షీట్ వేశారు. కాబట్టి మరొక ఛార్జ్షీట్ ప్రభాకర్ రావు, శ్రావణ్ రావుకు సంబంధించినటువంటి ఛార్జ్షీట్ కూడా వేసి సాక్షుల స్టేట్మెంట్ కూడా అందులో పొందుపరిచి కోర్టు కూడా ప్రొడ్యూస్ చేసే అవకాశం ఉంది. హరీష.
Right, thank you Sunil.